హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో Karnataka style puliyogare gojju. ఇది ఒక 1 మంత్ పాటు కూడా నిల్వ ఉంచుకోవచ్చు. తెలుగులో అయితే పులిహోర అంటాము, కర్ణాటకలో పులియోగరే అంటాము. ఈ పులియోగరే గొజ్జు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పూర్తి వీడియో, పౌడర్ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా ఈ వీడియోలో చూపించబోతున్నాను. కంప్లీట్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఫస్ట్ నేను చింతపండుని నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాను. ఒక కడాయి తీసుకొని అందులోకి జీలకర్ర వేసి వేయించుకుంటున్నాను దోరగా. అలాగే వేయించుకున్న జీలకర్ర పక్కన పెట్టుకుని దోరగా వేగాక నెక్స్ట్ ఉద్దిపప్పుని కూడా వేసుకుంటున్నాను. ఉద్దిపప్పుని కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. మనకి అప్పుడే కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మనకి గుమగుమలాడే వాసన వస్తుంది. అప్పుడు మనము పక్కన తీసుకొని చల్లార పెట్టుకోవడం కోసం పక్కన ఒక ప్లేట్లో జీలకర్ర వేసిన ప్లేట్లోనే ఈ ఉద్దిపప్పుని కూడా వేసుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి పెసరపప్పును కూడా వేసి వేయించుకోవాలి దోరగా. పెసరపప్పును కూడా వేయించి దోరగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత పక్కన పెట్టుకోవాలి చల్లారడానికి. నెక్స్ట్ అదే కడాయిలోకి కొద్దిగా ఆవాలు తొందరగా మనకి వేడవుతాయి కాబట్టి అవి కూడా కొద్దిగా మనకి అప్పుడే వాసన వస్తుంది. సువాసన రాగానే పక్కన వేసుకొని అదే ప్లేట్లోకి అదే కడాయిలోకి మళ్ళీ కూడా మనము కొద్దిగా మెంతులను వేసి దోరగా వేయించుకోవాలి. తర్వాత నల్ల మిరియాలు, అలాగే ధనియాలు వీటన్నింటినీ కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఇవన్నీ కూడా వేయించుకున్న తర్వాత ఇంతకుముందు సైడ్లో ఒక ప్లేట్లో అన్నీ వేసుకుంటున్నాం కదా, అందులోకి వీటిని కూడా వేసి తర్వాత అదే కడాయిలోకి పచ్చిశనగపప్పుని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ శనగపప్పు వేయడానికి కొద్దిగా టైం పడుతుంది, ఎందుకంటే హార్డ్ కాబట్టి. ఇది కూడా వేయించుకున్న తర్వాత మనము అన్నీ కూడా చల్లార్చుకునేందుకు వేసుకున్న ప్లేట్లోనే ఇది కూడా వేసి నెక్స్ట్ అదే కడాయిలో కొద్దిగా పల్లీలు తీసుకొని వేయించుకోవాలి. పల్లీలు కూడా వేయించుకున్న తర్వాత అదే కడాయిలోకి మిరపకాయలు, ఎండు మిరపకాయలు, బ్యాడిగే మిర్చి వేసామంటే చాలా బాగుంటుంది. Karnataka style puliyogare gojju ఎక్కువగా బ్యాడిగే మిర్చినే వేస్తుంటాము మనము. ఎంటీఆర్ స్టైల్, అయ్యంగార్ స్టైల్ యావది చూసినా కూడాను మస్ట్ అని చెప్పవచ్చు ఈ బ్యాడిగే మిర్చి. ఇది కూడా వేసి వేయించుకోవాలి. తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని లైట్గా వేడి ప్యాన్లోకి వేసామంటే చాలా, అది వేయించుకోవాల్సిన అవసరం ఏం లేదు. వీటన్నింటినీ కూడా అదే ప్లేట్లోకి వేసుకుని చల్లారనివ్వాలి. మనము అప్పుడే చింతపండు నానబెట్టాం కదా, అది కూడా బాగా నానిపోయింది.
ఇప్పుడు మనం వేయించుకొని ప్లేట్లో వేసుకున్నవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని కొద్దిపాటిగా కొద్ది కొద్దిగా మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్ లాగా ఈ నేను వేసుకున్నాను చూడండి, ఈ కన్సిస్టెన్సీలో పౌడర్ రెడీ చేసుకొని పెట్టుకుంటే ఇది స్టోర్ కూడా చేసుకోవచ్చు. పౌడర్ అయితే 6 మంత్స్ వరకు ఉంటుంది. ఇప్పుడు ఇదే పౌడర్తో గొజ్జు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇందుకోసం ఒక కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక కొద్దిగా ఇంగువ, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు వీటన్నింటినీ వేసి వేయించుకున్న తర్వాత కరివేపాకు అలాగే ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక అప్పుడే మనము చింతపండు పులుసు పక్కన పెట్టుకున్నాం కదా, పులుసునంతా తీసి ఆ చింతపండు పులుసు తీసుకొని ఇది ఆయిల్లోకి వేసుకొని బాగా మరగనివ్వాలి. బాగా మరిగిన తర్వాత కొద్దిగా ఉప్పును కూడా వేసుకొని మనం అప్పుడే తయారు చేసుకున్న పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్లోకి మనము నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులని వేయించుకొని పక్కన పెట్టుకున్న తెల్ల నువ్వులని ఆ పౌడర్లోకి వేసి కలుపుకున్నాను నేను. అవి కలుపుకున్నామంటే మనం యాక్చువల్గా యాడ్ చేస్తే చాలా రోజులు ఉండదు పౌడర్లోకి మనకి పౌడరు. అందుకోసం విడిగా వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. Karnataka style అంటేనే విడిగానే ఎక్కువగా నువ్వులు వేస్తుంటారు కాబట్టి ఆ నువ్వులు వేసి కలుపుకున్న తర్వాత వచ్చిన ఆ పిండి ఉంటుంది కదా, ఆ మిక్సీ పట్టుకున్న పిండిని ఇందులోకి వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనకి పచ్చి వాసన వెళ్ళే వరకు బాగా మనకి ఫ్రై అవ్వాలి. ఈ పౌడర్ కూడా పచ్చి వాసన వెళ్ళేంత వరకు. పచ్చి వాసన వెళ్ళగానే మనకి నూనె పైన తేలింది అంటే ఆల్మోస్ట్ మనకి ఇది puliyogare gojju ready అయిపోయినట్టే. యాక్చువల్గా లెంతీ ప్రొసీజర్ అనిపిస్తుంది కానీ మనం స్టోర్ చేసుకోవచ్చు. 6 మంత్స్ కానీ పౌడర్ అయితే, గొజ్జునైతే 1 మంత్ 2 మంత్స్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని యూస్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకొని మనకి రుచికి తగినంతగా ఉప్పు వేసుకొని అడ్జస్ట్ చేసుకున్నామంటే కొద్దిగా బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. మీకు ఆప్షనల్, బెల్లం కూడా అంతే. స్వీట్ పట్టని వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. అలాగే పల్లీలను ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నామంటే మనం ఎప్పుడు puliyogare gojju కలుపుకున్నా కూడా అప్పుడు ఆ పల్లీలను వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడంతా చూస్తున్నారు కదా, నూనె పైకి తేలేంత వరకు ఎంత చక్కగా ఉడికిందో. ఇందులోకి కొత్తిమీర ఆకులను వేసుకోవాలి. కొత్తిమీరను మీరు అప్పుడే యూస్ చేసేటట్లయితే గొజ్జులోకి వేసుకోవచ్చు. లేదంటే వేడి వేడి అన్నం లేకి కూడా కొత్తిమీరను వేసుకున్నా కూడా గొజ్జును పైన వేసి కలుపుకోవచ్చు. అది ఆప్షనల్. కొత్తిమీర వేసిన తర్వాత కూడా 1 మంత్ ఉంటుందా గొజ్జు అంటే ఉంటుందండి, ఏమీ అవ్వదు. దానిలో ప్రాబ్లం అయితే ఏమీ లేదు.
చూస్తున్నారు కదా ఎంత చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తుందో బ్యాడ్గే మిర్చి యాడ్ చేసినందుకు. ఇది Karnataka style puliyogare. కర్ణాటకలో పులియోగరే అంటారు, తెలుగులో పులిహోర, చింతపండు అన్నం అని కూడా అంటారు. నేనైతే ఈరోజు చూపించినది Karnataka style puliyogare gojju. ఇది పండుగ సమయంలో ప్రసాదంలాగా, అల్పాహారంగా లేదా అల్పాహారంగా ప్రయాణ సమయంలో కూడా ఇది తయారు చేసుకొని మనం క్యారీ చేయొచ్చండి. పులియోగరే చాలా రుచిగా, పులుపుగా, కారంగా మరియు తీపిగా ఉంటుంది. నువ్వుల నూనెను ఉపయోగించి తయారు చేస్తే ఇంకా రుచికరంగా ఉంటుంది. ఒక్కసారి అన్నాన్ని సిద్ధం చేసి ఈ పులియోగరే గొజ్జును కలిపి తిన్నామంటే ఖచ్చితంగా ప్రసాదంలాగా ఉంటుంది. సుగంధ రుచులతో సుగంధభరితంగా ఉంటుంది ఈ పులియోగరే గొజ్జు. ఈ చింతపండు అన్నం ఎక్కువగా పాడవదు. మనము జర్నీ టైంలో కూడా ఇది క్యారీ చేసుకోవచ్చు. ఇంత చక్కగా ఉండే పులియోగరే గొజ్జు రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, షేర్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను ఇంతకు ముందు వీడియోలో కూడా పులియోగరే గొజ్జు అన్నం, అలాగే పులియోగరే అన్నం కర్ణాటక స్టైల్లో ఇది మన ఛానల్లో ఉంది. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను.